అశ్విని నక్షత్రం పూర్తి విశ్లేషణ. 1. నక్షత్ర సమాచారం. నక్షత్రం అశ్విని. గ్రహాధిపతి కేతు. రాశి మేష రాశి. గణం దేవగణం. యోని గుర్రం. నాది అది. వర్ణం క్షత్రియ. పక్షి హంస. నివాసం భూమి. దేవత అశ్విని కుమారులు. వృక్షం అశ్వత్థ వృక్షం, పీపుల్ ట్రీ. 2. అశ్విని నక్షత్ర స్వభావ లక్షణాలు. అశ్విని నక్షత్రానికి చెందిన వారు వేగవంతమైన, చురుకైన, చురుగ్గా వ్యవహరించే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఇతరులకు సహాయం చేయడం వీరి సహజ లక్షణం. తత్వపరంగా వైద్యశాస్త్రంలో లేదా ఆయుర్వేదంలో ఆసక్తి చూపే వీరు మందులు, ఔషధాలు, హీలింగ్ టెక్నిక్స్ వంటి విషయాల్లో నిపుణులు కావచ్చు. 3. వ్యక్తిత్వ లక్షణాలు. స్వతంత్రమైన ఆలోచనా విధానం, స్వతంత్రంగా ఆలోచించి సొంత నిర్ణయాలను తీసుకుంటారు. వేగం, చురుకుదనం, ఏ పనినైనా వేగంగా చేయడంలో ముందుంటారు. ఆరోగ్య సంరక్షణలో ఆసక్తి, వైద్యరంగం, హీలింగ్, ఆయుర్వేద వైద్యంలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. సహజ శక్తి, మానసిక, శారీరక శక్తులు ఎక్కువగా ఉండడం వల్ల వారు ఎన్నో ఒత్తిడులను తట్టుకోవచ్చు. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి, గురువుల మాటలు పాటించడంలో విశ్వాసం ఉంటాయి. దుష్ప్రభావాలు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, అసహనంగా ఉండటం, స్థిరమైన ఆలోచన లేకపోవడం. 4. కెరీర్ మరియు వృత్తి. వైద్యరంగం, ఆయుర్వేదం, homeopathy, naturopathy, automobile engineering, transport వ్యాపారం. స్పీడ్, సమయపాలన అవసరమైన రంగాలు, ఎయిర్లైన్స్, స్పోర్ట్స్, సైన్యం, పోలీస్, రక్షణ రంగాలు, యోగా, ఫిజియోథెరపీ, మానసిక కౌన్సిలింగ్, వ్యాపారం, ఉత్సాహంగా చేసే రంగాలు. 5. అశ్విని నక్షత్ర పురుషులు. చురుకైన ఆలోచన, వేగవంతమైన నిర్ణయాలు తీసుకోవడం, ఇతరులను ఉత్సాహపరచే శక్తి, కొంత తాపత్రయంగా వ్యవహరించే స్వభావం, కుటుంబానికి నమ్మదగిన వ్యక్తిగా ఉంటారు. తమకు నచ్చిన రంగంలో గొప్ప నిపుణులుగా ఎదుగుతారు. 6. అశ్విని నక్షత్ర మహిళలు. నైజంగా సహృదయంతో సహాయపడే స్వభావం ఉంటుంది. వైద్యరంగం, హీలింగ్ రంగంలో రాణించే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు మితిమీరిన తొందర, అసహనం కనబరుస్తారు. కుటుంబాన్ని సమర్థంగా నిర్వహించే నైపుణ్యం కలిగి ఉంటారు. 7. ఆరోగ్యం మరియు బలహీనతలు. మంచి ఆరోగ్యం కలిగిన వారు త్వరగా కోలుకునే శక్తి ఉంటుంది. కొన్నిసార్లు తల నొప్పులు, మైగ్రేన్, ఒత్తిడి ఎక్కువగా అనిపించవచ్చు.
తొందరపాటు నిర్ణయాల వల్ల ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంటుంది. 8. వివాహ జీవితం. జీవిత భాగస్వామితో సమర్థంగా వ్యవహరిస్తారు. బంధాలకు ప్రాధాన్యత ఇస్తారు. కానీ కొన్నిసార్లు హఠాత్తుగా మారే స్వభావం వల్ల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. బాగా కలిసొచ్చే నక్షత్రాలు భరణి, మృగశిర, స్వాతి, శ్రవణం. కొంత సర్దుబాటు చేసుకోవాల్సిన నక్షత్రాలు కృతిక, ఉత్తరాషాఢ, ఆశ్లేష. 9. అశ్విని నక్షత్ర పారాయణ మరియు శాంతి పరిహారాలు. గణపతి లేదా సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం మంచిది. ఓం అశ్విని కుమారాభ్యాం నమః మంత్రాన్ని జపించడం శుభప్రదం. ఆదివారం, మంగళవారం రోజులు శుభమైనవి. గోధుమ రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. నవగ్రహ శాంతిలో కేతు గ్రహ శాంతిని చేయడం శ్రేయస్కరం. 10. అశ్విని నక్షత్ర ఫలితాలు దశల ప్రకారం. బాల్యం ఉల్లాసంగా గడుస్తుంది. యౌవనం వేగంగా ఎదుగుదల, విజయాలు, కొన్ని ఒడిదుడుకులు. మధ్యవయస్సు స్థిరత్వం పొందే సమయం, మంచి అవకాశాలు. వృద్ధాప్యం ఆధ్యాత్మిక దిశగా సాగే అవకాశం. 11. అశ్విని నక్షత్ర ప్రాముఖ్యత. ఈ నక్షత్రం ప్రారంభ శక్తి, నూతనత్వం, హీలింగ్ పవర్, చురుకుదనం అందించే శక్తిని కలిగి ఉంటుంది. ఆరోగ్య సేవా రంగం, వైద్య రంగం, శరీర శక్తిని పెంపొందించే సాధనలు ఈ నక్షత్రం వారికి శుభప్రదంగా ఉంటాయి. సంక్షిప్తంగా, అశ్విని నక్షత్రం వారు వేగవంతమైన ఆలోచన, త్వరిత నిర్ణయాలు, సహాయసేవలలో నైపుణ్యం కలిగి ఉంటారు. వీరు ఆరోగ్యాన్ని మెరుగుపరిచే పనులు, మందుల తయారీ, స్పోర్ట్స్, యోగా, ఆయుర్వేదం, వాహన రంగాలలో రాణించగలరు. అయితే, తొందరగా నిర్ణయాలు తీసుకోవడం, ఓర్పు కొంత తక్కువగా ఉండటం వీరి ప్రధాన బలహీనతలు. ఈ నక్షత్రం వారికి గణపతి, సుబ్రహ్మణ్య స్వామి పూజలు, కేతు గ్రహ శాంతి పూజలు, మంగళవారం ఉపవాసం లాంటి పరిహారాలు శుభప్రదంగా ఉంటాయి.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.